ఓం నమః శివాయ. హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు చూస్తున్నాం అద్భుతమైన శక్తి క్షేత్రం, శైవ క్షేత్రం, సాక్షాత్తు బాల త్రిపుర సుందరీదేవి సమేత శ్రీ త్రిపురాంతకేశ్వర స్వామి అద్భుతమైన శైవ క్షేత్రం. ఈ క్షేత్రం ఎక్కడుందనుకుంటున్నారా? సాక్షాత్తు శ్రీశైల క్షేత్రానికి తూర్పు ద్వారంగా విరాజిల్లుతున్న త్రిపురాంతకం క్షేత్రం శైవం శాక్తేయం ఆలయాలు అతి పురాతనమైన క్షేత్రం. దర్శిద్దాం రండి. ముందుగా చూసేవాళ్ళు మా వీడియో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కంటిన్యూ చూడండి ప్లీజ్. భక్తితో ప్రేమతో మీ SURESHGOVINDA. జయ శక్తి, జయమాత, ఓం నమ శివాయ. ఇటువంటి పరమ పుణ్య పావన క్షేత్రం దర్శించడం ఎన్నో ఎన్నో జన్మల పుణ్యఫలం. కదంబ వృక్షావనంలో పుట్టిన అద్భుతమైన వెలిసిన ఆ బాల త్రిపుర సుందరి దేవిని దర్శించడం ఎన్నో ఎన్నో జన్మల పుణ్యఫలం. శ్రీ అమ్మవారి అనుగ్రహం, శివయ్య అనుగ్రహం.
गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि विष्णुनुते भगवति देशिति भक्तकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
ఫ్రెండ్స్, ఈ అద్భుతమైన శ్రీ బాల త్రిపుర సుందరి దేవి సమేత శ్రీ త్రిపురాంతకేశ్వరుడు అద్భుతమైన టెంపుల్ సాక్షాత్తు శ్రీశైలానికి తూర్పు ద్వారంగా ప్రకాశం జిల్లాలోని త్రిపురాంతక క్షేత్రం ఉంది. ఇది శైవ శాక్తేయ క్షేత్రాలు అత్యంత ప్రాధాన్యం పొందిన మహిమాన్విత దివ్యక్షేత్రం త్రిపురాంతకం. స్కాంద పురాణంలో శ్రీశైల ఖండంలో త్రైలోక పావనం తీర్థం త్రిపురాంతకముత్తమం అని చెప్పబడినది. అతి ప్రాచీన క్షేత్రం. మార్కాపురానికి 40 కిలోమీటర్ దూరంలో, గుంటూరు కర్నూలు మార్గంలో రహదారానికి 2 కిలోమీటర్ దూరంలో ఉన్నది ఈ త్రిపురాంతకం సిద్ధక్షేత్రం. అనేక మంది యోగులు, ఋషులు, సిద్ధులు, తాంత్రికులకు ఆవాస భూమి. అనేక దివ్యమైన ఔషధాలు నిలయం. రసరత్నాకర, నాగార్జున సిద్ధతంత్రం మొదలైన గ్రంథాలు దీని ప్రభావాన్ని తెలియజేశాయి. స్వామి ధ్వజస్తంభాన్ని చూసిన పాపాలు పటాపంచలవుతాయి. ఈ దైవ దర్శనం చేస్తే నంది జన్మ లభిస్తుందని విశ్వాసం. త్రిపురాంతకం నామస్మరణం ముక్తిదాయకం అని పార్వతీదేవికి స్వయంగా ఆ పరమశివుడే చెప్పారు. ఈ త్రిపురాంతక లింగాన్ని తత్పురుష లింగం అని అంటారు. ఓం నమ శివాయ. ఫ్రెండ్స్, ఇంకో అద్భుత విశేషం ఏంటంటే ప్రపంచంలో ఏ శైవాలయానికి వెళ్ళినా అద్భుతమైన త్రిపురాంతక మంత్రం ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ అని అద్భుతమైన మహామంత్రాన్ని స్మరించుకుంటూ ఈ శివయ్యని దర్శించుకుంటే అంతకన్నా భాగ్యం మరొకటి లేదు. కాబట్టి ఫ్రెండ్స్, అద్భుతమైన ఆ శివనామ, ఆ అద్భుతమైన మహామంత్రాన్ని జపించి, ఆ త్రిపురాంతక మంత్రాన్ని జపించి ఆ సర్వేశ్వరుని దర్శించండి ఫ్రెండ్స్. ఈ త్రిపురాంతకం టెంపుల్ అమ్మవారి బాలత్రిపుర సుందరి టెంపుల్ నుంచి 2 కిలోమీటర్ల డిస్టెన్స్లో కుమారగిరిపై అద్భుతంగా త్రిపురాంతకేశ్వరుడుగా ఉన్నాడు. ఇప్పుడు మనం చూస్తున్నది అమ్మవారి టెంపుల్. అద్భుతంగా శ్రీచక్రాన్ని దర్శించండి. ఎన్నో అద్భుత కలిగిన ఆ శ్రీచక్రంలో అమ్మవారి శక్తి స్వరూపంగా ఉంటుంది. దర్శించి తరించండి ఫ్రెండ్స్. శ్రీమద్ బాల త్రిపుర సుందరి సేవి అద్భుతమైన క్షేత్రం. ఈ క్షేత్రం ఎటు చూసినా శిల్ప సంపదే. 7వ శతాబ్దంలోని కాకతీయుల కాలంలో నిర్మాణం జరిగింది. అతి ప్రాచీన ఆలయం త్రిపురాంతక క్షేత్రం. ఆలయ పరిసరాల్లో శిల్ప సంపద శోభాయమానంగా దర్శనమిస్తుంది. ఆలయానికి వేసిన రంగులను ఇటీవల తొలగించడంతో సహసత్వం కలిగిన శిల్ప సంపదతో పాటు గోడలపై శాసనాలు కనిపిస్తున్నాయి. పాపనాశనం, అంగారేశ్వర, మూలస్థానేశ్వర, సోమేశ్వర, ఖడ్గేశ్వర, కన్యసిద్ధేశ్వర, కేదారేశ్వర, మల్లికార్జున, కపిలేశ్వర, గౌరేశ్వర, ఉత్తరేశ్వర, ఏకాదశ రుద్రస్థానాల మధ్య త్రిపురాంతకేశ్వరుడు స్వయంగా వెలిశాడు. ఈ ఆలయానికి నాలుగు వైపులా ఉన్న సోపానాలు నేడు కనుమరుగయ్యాయి. పాహిమాం బాలత్రిపుర సుందరదేవి త్రిపురాంతకేశ్వర స్వామి. ఈ అమ్మ బాలత్రిపుర సుందరదేవి చిదగ్నిగుండంలో బాల త్రిపుర సుందరదేవిగా వెలిసింది. లలిత సహస్రనామంలో అమ్మవారిని కదంబ వనవాసినిగా పిలుస్తారు. సమస్త శక్తి దేవతలకు బాల త్రిపుర సుందరదేవి ప్రథమ మూలం. నిర్గుణాకారంలో అమ్మవారు వెనక్కు తిరిగి ఉంటుంది. దీంతో భక్తులు దర్శనార్థం అమ్మవారికి ముందు మరో విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. చెరువు కట్ట వెంట ఉన్న కదంబ చెట్లు కాశీలో మాత్రమే ఉన్నట్లు చారిత్రక ఆధారాలు చెబుతున్నాయి. ఇటువంటి ఎన్నో అద్భుతాలు విశేషాలు కలిగిన ఈ మహిమాన్విత క్షేత్రం చాలా పురాతన యుగ యుగాల నాటి క్షేత్రం. దర్శించడం ఎన్నో జన్మల పుణ్యఫలం. సాక్షాత్తు అమ్మవారి ఆ పరమేశ్వరుని పార్వతి పరమేశ్వర అనుగ్రహం. దర్శించండి ఫ్రెండ్స్. ఓం నమ శివాయ. శ్రీ మాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. అదిగో దర్శించండి చిన్నమస్తాదేవి. ఇక్కడ స్థలమహత్యం, త్రిపురాసుర సంహారం. తారకాసురుడు పూర్వం దేవ ఋషులను బాధిస్తుంటే శివకుమారుడైన కుమారస్వామి తారకాసురుని మెడలో ప్రాణలింగాన్ని ఛేదించి వాడిని సంహరించాడు. ఆ యుద్ధంలో అలిసిన శరవణ భవుడు ఆదిశైలం అనే పేరున్న ఈ పర్వతంపై విహరించడం వలన కుమారగిరి అనే పేరొచ్చింది. తారకాసుని ముగ్గురు కొడుకులు తారాక్షుడు, విద్యున్మాలి, కమలాక్షుడు వీరిని త్రిపురాసురులు అంటారు. తండ్రి మరణానికి ప్రతీకారం తీర్చుకోవడానికి ఈ ముగ్గురు మూర్ఖులు ఘోరమైన తపస్సు చేసి బ్రహ్మ కోసం ఘోరమైన తపస్సు చేశారు. ఆయన ప్రత్యక్షం కాలేదు. పంతం పెరిగి ఒంటికాల మీద నిలిచి తీవ్ర తపస్సు చేసే లోకాలు తల్లడిల్లిపోయి బ్రహ్మ ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. ఎవరి చేతిలోనూ చావు కలకూడదని వరం కోరుకున్నారు. పుట్టినవాడు చావాల్సింది కనుక ఎలా చావాలనుకున్నారో చెప్పండి అని అడిగాడు. తాము ఆకాశంలో మూడు పురాలను కట్టుకుని 1000 ఏళ్ళు జీవించిన తర్వాత ఆ మూడు పురాలు వరుసగా ఒకే చోట చేరినప్పుడు ఒకే బాణంతో ఆ త్రిపురాలను ఛేదించిన వాని చేతిలోనే తమకు మృత్యువు రావాలని కోరుకున్నాడు. సరేనాడు. అప్పుడు తారాక్షుడు బంగారు, విద్యున్మాలి వెండితో, కమలాక్షుడు ఇనుముతో చేయబడిన పురాలను కట్టుకొని దేవతలను మునులను బాధిస్తున్నారు. వారి పరమేశ్వరుని ప్రార్థించాడు. అప్పుడు త్రిపురాసులను చంపాలంటే అపూర్వమైన రథం, అపూర్వ బాణాలు అవసరమని చెప్పాడు. అప్పుడు వీరు శ్రీహరిని ప్రార్థిస్తే ఆయన విశ్వకర్మకు ఆదేశం ఇచ్చి అపూర్వ బాణాలు సృష్టింపజేశాడు విశ్వకర్మ. అలా త్రిపురాసుర సంహారం చేశాడు సాక్షాత్తు ఆ మహాదేవుడు ఈ స్థలంలోనే. అదిగో దర్శించండి అద్భుతమైన కొన్ని వేల నాటి శ్రీ విఘ్నేశ్వర స్వామి. ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురమే దేవ సర్వకార్యేషు సర్వదా. అద్భుతమైన శ్రీ విఘ్నేశ్వర స్వామిని దర్శించండి. అదిగో చూడండి ఆ శక్తిపీఠం చూడండి, శ్రీచక్రం చూడండి, శ్రీచక్రాన్ని దర్శించండి. తర్వాత ఇక్కడ మెయిన్ మూలమూర్తి అయిన శివయ్యని వీడియో తీయలేదు, అమ్మవారిని అద్భుతంగా అమ్మవారిని తీసాము. అదిగో దర్శించండి, శ్రీ బాల త్రిపుర సుందరి దేవిని దర్శించి తరించండి ఫ్రెండ్స్. ఇటువంటి పరమ పుణ్య పావనక్షేత్రం, ఇటువంటి అద్భుతమైన మంచి వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు. మా వీడియో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కంటెంట్ షేర్ చేయండి, ప్లీజ్ కామెంట్స్ పెట్టండి. భక్తితో ప్రేమతో మీ SURESHGOVINDA.